క్షయరహిత రాష్ట్రంగా తీర్చిదిద్దేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ పిలుపునిచ్చారు. సోమవారం ప్రపంచ క్షయవ్యాధి నివారణ దినోత్సవాన్ని పురస్కరించుకుని చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రి వద్ద నుండి గాంధీ విగ్రహం వరకు నిర్వహించిన అవగాహన ర్యాలీని చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్షయవ్యాధి పట్ల నిర్లక్ష్యం వహించకుండా ప్రాథమిక దశలోనే వైద్యం తీసుకోవడం వల్ల పూర్తి స్థాయిలో నయమవుతుందన్నారు. చిత్తూరు ఉమ్మడి జిల్లాలో మదనపల్లిలోని క్షయవ్యాధిగ్రస్తులకు అత్యాధునిక వైద్యం అందిస్తున్నారని, ఇది దక్షిణాది రాష్ట్రాల్లోనే మదనపల్లి ఉండడం గొప్ప విషయమని తెలిపారు. జిల్లాలోని సంవత్సర కాలం పాటులో పద్దెనిమిది గ్రామ పంచాయతీల్లో ఒక్క క్షయవ్యాధి కేసు కూడా నమోదు కాలేదని తెలిపారు. ఇందుకు గాను టీబీ ముక్త అవార్డులను అందుకోవడం చాలా సంతోషకరమన్నారు. ఈ కార్యక్రమంలో Chittoor urban development chairperson Katari Hemalatha, జిల్లా వైద్యాధికారిణి సుధారాణి, జిల్లా క్షయ నివారణాధికారి డాక్టర్ వెంకటప్రసాద్, నర్సింగ్ విద్యార్థులు పాల్గొన్నారు.
ముందుగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన డిహెచ్ఎంఓ ఆఫీసర్ మేడం గారికి, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న మేయరు, అలాగే చుడా చైర్మన్ గారు, ఇతర నాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఏదైతే ఇప్పుడు వీళ్ళందరూ చెప్పినట్టు ఈ టీబీ నుండి జీరో ఫ్రీ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దడమే మన లక్ష్యంగా మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కృషి చేస్తున్నారు. అలాగే మన చిత్తూరు ఉమ్మడి జిల్లాలో మదనపల్లి దగ్గర శానిటోరియం అనే దీంట్లో ఈ టీబీకి అత్యంత ఉన్నతమైన వైద్యులు ఎక్కడా కూడా సౌత్ ఇండియాలో లేదు. అది మన చిత్తూరు జిల్లా ఉమ్మడి జిల్లాలోని మదనపల్లి దగ్గర ఉంది. సో వీరందరూ చెప్పినట్టు మన చిత్తూరులో కూడా ఇటువంటి కార్యక్రమాలని బాగా ప్రోత్సహిస్తున్న మెడికల్ ఆఫీసర్ గారికి, అలాగే మన ఆరోగ్య శాఖ మంత్రివర్యులు సత్యకుమార్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చిత్తూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా వీటి నుండి దూరంగా ఉండడానికి కావాల్సిన ఏమైతే మనం కేర్ తీసుకుంటామో దాన్ని ఇంకా ఒక అడుగు ముందుకేసి మన చిత్తూరుని కూడా జీరో ఫ్రీ టీబీ నుండి కాపాడే విధంగా హెల్త్ ఆఫీసర్లందరూ కూడా దీన్ని పర్యవేక్షించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జిల్లాలో మన జిల్లాలో దాదాపు డెబ్బై ఐదు ప్రైమరీ హెల్త్ సెంటర్స్ ఉన్నాయి. ప్రతి ప్రైమరీ హెల్త్ సెంటర్లోనూ గల్ల పరీక్షలు జరుగుతున్నాయి. చిత్తూరులో సిబినాట్ మిషన్ ఉంది. ట్రూనాట్ మిషన్లు వచ్చి ముప్పై మిషన్లు జిల్లాలో ఉన్నాయి. ట్రూనాట్ మిషన్లను ఆంధ్రప్రదేశ్కి ఇంట్రడ్యూస్ చేసింది మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఫస్ట్ పది మిషన్లతో స్టార్ట్ అయింది. ఆ మిషన్లు కోవిడ్కి వాడాము. తర్వాత అదే ముప్పై మిషన్లు సప్లై చేయడం జరిగింది. ఒకటి, జిల్లాలో డెబ్బై వేల మందికి గల్ల పరీక్షలు చేశాము. అందులో రెండు వేల ఐదు వందల మందికి టీబీ ఉన్నట్లు గుర్తించాము. వాళ్ళకందరికీ మందులు ఇవ్వడం కూడా జరిగింది. ఇంకొకటి ఏమంటే నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుండి ప్రతి టీబీ పేషెంట్కు నెలకు వెయ్యి రూపాయలు పారితోషికం ఇవ్వడం జరుగుతుంది. అంటే మందులు ఫ్రీగా ఇస్తాము, టెస్టులు ఫ్రీగా చేస్తాము, అతని పౌష్టికాహారం కోసం. ఇంకొకటి, ప్రధానమంత్రి టీబీ ముక్త భారత్ కింద కూడా దాతలు ముందుకొచ్చి చాలామందికి వాళ్ళకి మా మంత్లీ గ్రాసరీస్ కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత అడల్ట్ బీసీజీ వ్యాక్సినేషన్, మనం పుట్టినప్పుడు జీరో డోస్ బీసీజీ వ్యాక్స్ వేస్తాం, ఎందుకంటే చిన్నపిల్లలకి టీబీ రాకుండా ఉండేదానికి. ఇప్పుడు పద్దెనిమిదేళ్ల పైబడిన వాళ్ళకి కూడా అడల్ట్ బీసీజీ వ్యాక్సినేషన్ మన జిల్లాలో అరవై ఐదు శాతం వేశాము. కాబట్టి టీ టీబీ రాకుండా ప్రొటెక్షన్ ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ దీన్ని ఉపయోగించుకోవాలని సందర్భంగా కోరుతున్నాము. మాకు ఈ కార్యక్రమానికి వచ్చి జయప్రదం చేసినటువంటి ఎమ్మెల్యే గారికి, చుడా చైర్మన్ గారికి, మేయర్ మేడం గారికి, మా డేముడొచ్చ గారికి టీబీ నివారణ సంస్థ తరఫున thanks చెప్తున్నాము. Thank you.